హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు గౌరవ్ విరచిత అంశంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన జాక్ లండన్ 150వ జయంతి స్మృతి అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. జాక్ లండన్ 150వ జయంతి స్మృతి, గౌరవ్ విరచితం. ఇక వినండి. మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపిస్తున్నాను, ఇక వినండి. Jack London, the unbreakable warrior who lived and wrote life itself. Jack London world literature. జీవితాన్ని శాసించిన అక్షర యోధుడు ఆయన. ప్రపంచ సాహిత్యంలో ప్రత్యేక స్థానం కలిగిన విలక్షణ రచయిత జాక్ లండన్. లెక్కలేనన్నిసార్లు పడి లేచిన ప్రవాహ కెరటం అతడి జీవితం. ఎన్నో ఎదురు దెబ్బలు తిని కూడా పట్టు విడవని మొండి పంతం అతడి సొంతం. బతుకు విసిరిన సవాళ్లపై సవారీ చేసి ఆ సంఘర్షణల్ని అక్షరీకరించిన అరుదైన రచయిత ఆయన. బాల్యం నుంచి భరించిన కష్టాలతోనే పుస్తక రచనలు చేసిన విశిష్ట వ్యక్తి ఆయన. అసంఖ్యాక అనుభవాల సముద్రాన్ని ఆత్మవిశ్వాసం అనే ధైర్యంతో ఒంటరిగానే ఈదిన సాహసి ఆయన. 1876 జనవరి 12న అనగా 150 సంవత్సరాల క్రితం అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో John Griffith Chaney Jack London జన్మించాడు. బాల్యంలో $1 కోసం తిండి లేకుండా ఒళ్ళు హోనం చేసుకుని రోజంతా పనిచేసిన జాక్ ఆ తర్వాత రోజుకు వేల డాలర్లు సంపాదించే స్థాయికి చేరాడు. బాలకార్మికుడుగా, రోజువారీ వేతన కూలీగా, సముద్రపు దొంగగా, ఆకతాయిగా, బొగ్గుగని పనివాడిగా, జ్యూట్ మిల్లు కార్మికునిగా, మంచు కొండల్లో బంగారపు గని శ్రామికుడుగా, నావికుడిగా, పాత్రికేయుడిగా, ప్రజాపక్ష ఉద్యమకారుడిగా, జంతు ప్రేమికుడిగా ఇలా ఎన్నో అవతారాలు ఎత్తాడు జాక్. కాలిఫోర్నియా యూనివర్సిటీలో విద్యార్థిగా ప్రవేశించిన ఎక్కువ కాలం ఉండలేదు. 18 ఏళ్లకే జైలు పాలయ్యాడు.
యుద్ధ విలేకరిగా పనిచేస్తున్నప్పుడు పలుమార్లు అరెస్ట్ అయ్యాడు. జపాన్ సైన్యం కూడా ఓసారి అదుపులోకి తీసుకుంది. ఇలా ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాడు జాక్. ఇన్నింటిలోకి అతడు నిరంతరం కొనసాగించిన వ్యసనం రచనా వ్యాసాంగం. రోజుకు 1000 పదాలకి తగ్గకుండా తన జీవన ప్రస్థానానికి కాల్పనికత జోడించి గుప్పించిన జాక్ లండన్ ఆ రచనలన్నీ దట్టించిన మందుగుండులా పేలాయి. అతడిని తిరుగులేని మహారచయితను చేశాయి. 30 ఏళ్లకే ప్రపంచవ్యాప్తంగా రచయితగా గుర్తింపు పొందాడు. 100 ఏళ్ల క్రితమే అక్షరాల $25,000 పుచ్చుకొని పత్రికలకు వ్యాసాలు రాసి అమెరికాలోనే అత్యంత ఖరీదైన రచయితగా ఎదిగాడు. రచనకి కాకుండా రాసిన పదానికి ఎంత పారితోషికమని డిమాండ్ చేసిన ఏకైక వ్యక్తి కూడా ఆయనే. అంతర్జాతీయ స్థాయిలో సెలబ్రిటీ హోదాను పొందిన తొలి అమెరికన్ రచయితగా ఎర్నెస్ట్ హెమింగ్వే నుంచి జాన్ స్టెయిన్ బ్యాక్ వరకు, ఆప్టన్ సింక్లైర్ మొదలుకొని జార్జ్ ఆర్వెల్ దాకా ఎందరో మేధావుల్ని ప్రభావితం చేశాడు జాక్ లండన్. బడా కార్పొరేట్ కంపెనీలు సైతం వ్యాపార ప్రకటనలతో జాక్ ఆకర్షణను సొమ్ము చేసుకున్నాయి. జీవితాన్ని గాఢంగా కాచి వడబోసిన జాక్ లండన్ స్పష్టంగా తాను సోషలిస్టును అని ప్రకటించాడు. How I become socialist, నేనెలా సామ్యవాదిని అయ్యాను అనే వ్యాసంలో జీవితమే తనను సోషలిస్టుగా మలిచిందని రాశాడు. The call of the wild, ప్రకృతి పిలుపు, the iron heel, ఉక్కుపాదం, White Fang, to build a fire, love of life, sea wolf ఇటువంటి రోమాంచిత నవలలే కాదు, అనేక కథలు, కవితలు, ఆత్మకథాత్మక రచనలు మొత్తం 300 వరకు చేశాడు జాక్ లండన్. సాహితీ చరిత్రలో మొదటిసారిగా సైన్స్ ఫిక్షన్ రాసింది ఈయనే. ఒక దశలో జాక్ రచనల్ని సినిమాలుగా రూపొందించడానికి పోటీ పడే స్థితి నెలకొంది. వాటిల్లో కొన్ని చిత్రాలకు అతడే స్వయంగా స్క్రీన్ ప్లే కూడా రాశాడు. అలా అహర్నిశలు కష్టపడి సంపాదించిన డబ్బుతో సోనోమా లోయలో పరవశింపజేసే ప్రకృతి ఒడిలో ఏకంగా 1400 ఎకరాలలో ఒక వ్యవసాయ క్షేత్రం నిర్మించుకున్నాడు. అక్కడే వందలాది నిపుణుల పర్యవేక్షణలో ఇల్లు కట్టుకున్నాడు. ఆ కళాత్మక కలల సౌధానికి వోల్ఫ్ హౌస్ అని పేరు పెట్టుకున్నాడు. మర్నాడు గృహప్రవేశం అనగా ఆ భవనంలో అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదం నుంచి బయటపడ్డ జాంగ్ జాక్ కృంగిపోలేదు. పైగా అక్కడే రెట్టించిన ఉత్సాహంతో చివరి వరకు జీవించాడు. అసలు నిరాశ అనే పదం అతడి జీవితంలోనే లేదు. అందుకే మద్యపానానికి బానిసై అనారోగ్యం వెంటాడి వేధిస్తున్నా సరే కాలానికి ఎదురు దాడి కానీ ఎన్నడూ వెన్ను చూపలేదు. రెండుసార్లు వివాహం చేసుకున్నాడు. వైవాహిక జీవితంలో కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. జీవితాంతం అలుపెరుగని చైతన్యంతో అద్వితీయ సాహిత్యాన్ని సృష్టించిన జాక్ లండన్ 1916 నవంబర్ 22న అనారోగ్యంతో మరణించాడు. అతడి జీవితంలాగానే మరణం కూడా వివాదాస్పదమైంది. తదనంతర కాలంలో అతడి వ్యవసాయ క్షేత్రంలో కొంత భాగాన్ని అమెరికా ప్రభుత్వం కొనుగోలు చేసింది. అక్కడే అతడి స్మృతిలో Jack London State Historic Park అనే దాన్ని అభివృద్ధి చేసింది. కాలి బూడిదైన జాక్ లండన్ ఇంటి శిథిలాలు అతడి సమాధితో పాటు అక్కడే ఉన్నాయి. తదనంతరం కూడా అతడి భార్య పిల్లలతో పాటు ఎందరో పరిశోధకులు జాక్ జీవితం, అతడి కృషి గురించి ఎన్నో పరిశోధనాత్మక కాల్పనిక రచనలు చేశారు. తెలుగులో కూడా ఆయన రచనలు అనువాదం అయ్యాయి. కొడవటిగంటి కుటుంబరావు తదితరులు జాక్ రచనల్ని తెలుగులో పరిచయం చేశారు. అలా అతి తక్కువ కాలంలో దేశదేశాల్లోని ఆలోచనా పరులను తన అక్షరాలతో ప్రభావితం చేసిన యువ రచయిత మరొకరు లేరు. దాదాపు అన్ని ప్రపంచ భాషల్లోకి జాక్ రచనలు అనువాదం అయ్యాయి. రాహుల్ సాంకృత్యాయన్, మ్యాక్సిమ్ గోర్కీ వంటి వారితో మాత్రమే పోల్చదగ్గ రచయిత జాక్ లండన్. అవిశ్రాంతంగా సాగిన జీవనయానంలో అతడు ఎన్ని పాత్రలు పోషించినా అంతిమంగా మానవీయ యాత్రికుడిగా, సామ్యవాద స్వాప్నికుడిగానే మిగిలాడు. ఒకచోట అతడు అన్నమాటలే బహుశా మానవాళికి ఆయన ఇచ్చిన ఆత్మీయ సందేశం కావచ్చు. అది, నేను మట్టి కావడం కంటే బూడిద కావడానికే ఇష్టపడతాను. కుళ్ళి కృషించి నశించడానికి బదులు నాలోని ప్రతి అణువు భగభగమండే మంటల్లో ఆహుతి కావాలని అనుకుంటాను. మందకొండిగా ఒక శాశ్వతమైన గ్రహంగా ఉండటం కంటే దేదీప్యమానంగా వెలిగి పతనమయ్యే అద్భుతమైన ఉల్కగా మారాలని అనుకుంటాను అని. అలా మనిషి అన్నవాడు జీవించాలి, బతుకు ఏడ్చటం కాదు అని జాక్ లండన్ పేర్కొన్నాడు. మరి మొన్న జనవరి 12 జాక్ లండన్ 150వ జయంతి సందర్భంగా గౌరవ్ విరచిత ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.